Thank you అందరికీ, నేను షార్ట్ వీడియోలో చెప్తున్నందుకు, ఈ వీడియోస్ చూస్తున్నందుకు thank you so much. Video చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, అస్సలు స్కిప్ చేయకండి. అంటే చాలామందికి ఇట్లాంటివి తెలియదు కాబట్టి ఇవన్నీ చూస్తే మీకు కూడా కొంచెం ఐడియా వస్తుంది. అండ్ మా ఊర్లో హడావుడి మామూలుగా లేదు. ఏమేం చేసినాం, ఎట్లా చేసినాం, ఇంకా గుళ్ళో అయితే ఇంకా చెప్పేదే లేదు.
అసలు
ధ్వజస్తంభం వచ్చిన డే వన్ ఏమైంది అనేది చూసేద్దాం. Let's get started.
ఇవాళ ధ్వజస్తంభం ప్రతిష్ఠ. హాయ్ అందరికీ. ఫస్ట్ డే ధ్వజస్తంభంది ఏంటంటే రేపు అంటే జూన్ సిక్స్త్ ధ్వజస్తంభం ప్రతిష్ఠిస్తారు. కాకపోతే ముందు రోజే గణపతి పూజ చేస్తారు. ఇవాళ హోమము, గణపతి పూజ, మా ధ్వజస్తంభం కూడా వచ్చేసింది. సో ఎంత ఆ ధ్వజస్తంభం దింపడానికి ఎంత కష్టపడ్డామో, మళ్ళీ ఇంకా మేము ఏమేం ప్రిపరేషన్ చేసినాం, గుళ్ళో ఏమేమి అవుతుంది అనేది మా ఆచారాలు, మా వింతలు, విశేషాలు అన్నీ తెలుసుకుందాం. Let's get started.
ఇంకేం చేస్తాం, కొత్త ధ్వజస్తంభం వచ్చేసింది. ఈ పాత ధ్వజస్తంభం తీయాల్సిన టైం వచ్చేసింది. యాక్చువల్గా మా తాత ఫార్టీ టూ ఫీట్స్ అని చెప్తే వీళ్ళేం చేశారు, థర్టీ టూ ఫీట్సే తెచ్చారు. ఎంత హైట్ లేపినా హైట్ లేవదు కాబట్టి ఈ థర్టీ టూ ఫీట్స్కే మా వాళ్ళు ఇంత కష్టపడుతుంటే ఇంకా వచ్చే థర్టీ నైన్ ఫీట్స్కి ఏం చేస్తారు వీళ్ళు? ఏంటో తలుచుకుంటేనే భయం వేస్తుంది, జాలేస్తుంది. వీళ్ళ కష్టం పగోడు కూడా రావద్దు. ఆ పాపం ఎంత బరువు లేపుతున్నారంటే అది ఎన్ని టన్నులు ఉండొచ్చో ఏమో. ఇంతమంది మగవాళ్ళందరూ కలిసి లేపుతున్నారు. చెప్పడం చాలా ఈజీ, ఎవరైనా చెప్పేస్తుంటారు అట్లెత్తు ఇట్లెత్తు అని. అక్కడ ఎత్తేటోళ్ళకి తెలుస్తుంది ఆ బాధ. ఇంకేముంది, మా కొత్త ధ్వజస్తంభం వచ్చి నించుంది, చాలా వెయిట్ చేస్తుంది. మరి దానికి కూడా welcome చెప్పాలి కదా. తప్పు ధ్వజస్తంభం వచ్చినప్పుడే చాలా గ్రాండ్గా welcome చెప్పినాం, మరి అట్లాంటిది కొత్త ధ్వజస్తంభం వచ్చింది. యాక్చువల్గా నిజమైనది ఇదే ఇంకా ఫిక్స్ అయిపోయింది గుళ్ళో. మరి దీనికి ఎంత హ్యాపీగా గ్రాండ్గా welcome చెప్పాలి చెప్పండి. అందుకే ఇంకా ఫైనల్గా అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుంచి ఫస్ట్ వాటర్ అయితే నేను పోసేసిన. చాలా ఇయర్స్ బ్యాక్ ఏ ఆడవాళ్ళైనా సరే ఇట్లా కొంగు కప్పుకునేటోళ్ళు నెత్తి మీద నుంచి. ఇంకా జనరేషన్స్ మారుతూ ఉంటే పద్ధతులన్నీ మారిపోతున్నాయి. కాకపోతే మేమేం చేస్తామంటే దేవుణ్ణి మొక్కేటప్పుడు లేకపోతే ఇట్లా వాటర్ పోసేటప్పుడు కొంగు కానీ చున్నీ కానీ తల మీద కప్పుకొని ఇట్లా welcome చెప్పాలి. పాపం మా వాళ్ళ పరిస్థితి తలుచుకుంటేనే భయంగా ఉంది. ఎందుకో తెలుసా, ఆ థర్టీ టూ ఫీట్స్కే అంత భయపడ్డారు వాళ్ళు. ఈ థర్టీ నైన్ ఫీట్స్కి ఎట్లా తీస్తారు, ఎట్లా దించుతారు అని. ఏంటి ఎన్నిసార్లు పోస్తుంటుంది అక్క అని అనుకున్నారా? ఈ వాటర్ మా అత్తగారింటి నుంచి వచ్చిన వాటర్. ఫస్ట్ పోసింది అమ్మగారింటి, అంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి నుంచి వచ్చిన వాటర్. ఇంకా మా మమ్మీ డాడీ కూడా అక్కడే ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా welcome చెప్పేసారు ఇట్లా వాటర్ పోస్తూ. నిజంగా ఆ ధ్వజస్తంభం తప్పు ధ్వజస్తంభం ఎంత అదృష్టం చేసుకొని ఉందో కానీ అది వచ్చేటప్పుడు ఒక హండ్రెడ్ మెంబర్స్ దాని ముందుండే. కానీ ఇప్పుడు యాక్చువల్ ధ్వజస్తంభం ఇప్పుడు రెగ్యులర్గా దీన్నే పూజలు చేస్తూ ఉంటాం, కానీ ఎవ్వరూ రాలేదు. వాళ్ళు ఏమనుకున్నారంటే ఇంకా ఆహా ఇది కూడా ఫ్లాపే అవుతుంది అనేసి అనుకున్నారు.
ఇది తీసేటప్పుడు అసలు ఎట్లా మొత్తుకున్నారో ఒకసారి మీరే వినండి.
అమ్మయ్య, సేఫ్గా అయితే మా ధ్వజస్తంభం ల్యాండ్ అయిపోయింది. డైరెక్ట్గా భూమి మీద పెట్టొద్దు కాబట్టి ఇంకా మధ్యలో అంటే కింద వడ్ల బస్తాలన్నీ పెట్టేసిర్రు. ధ్వజస్తంభం వచ్చేసింది అంటే ఇంకా సగం పండుగ స్టార్ట్ అయినట్టే. కానీ నా వర్క్ మాత్రం ఇన్కంప్లీటే ఉంది. ముగ్గులేస్తున్నా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఒక్కో రోజు ఒక్కో రోజు అట్లా వేసుకుంటూ పోతే ఫైనల్గా ధ్వజస్తంభం వచ్చిన రోజు కంప్లీట్ అయిపోయింది నా ముగ్గులు. ఫస్ట్ మేమేమనుకున్నామంటే ధ్వజస్తంభం వచ్చిన రోజు ఇంకా ఏముండదు, జస్ట్ క్యాజువల్గా ఏదో పూజలు చేసేస్తారని అనుకున్నాం. కాకపోతే అసలు ఏమైంది అని అంటే అదే రోజు హోమం అని చెప్పేసిర్రు. యాక్చువల్గా మేము ఓన్లీ వన్ డే హోమం ఉంటుందని అనుకున్నాం, కానీ ముందు రోజే హోమం ఉంటుందని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంకేముంది, టకాటకా హోమగుండం అయితే రెడీ చేసేసారు. ఇవి పేర్చాలి అని అంటే చాలా టఫే, కొంచెం తెలిసిన వాళ్ళైతే ఈజీగా పెట్టేస్తారు. ఫైనల్గా హోమగుండం అయితే రెడీ అయిపోయింది. అండ్ ఇంకా మనం కూడా రెడీ అయిపోయినాం. చలో ఇంకా పూజ స్టార్ట్ చేసేద్దామా? ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మన గురువులతోని అంటే టీచర్స్తోనైనా సరే మన పెద్దలతోనైనా సరే కొంచెం క్లోజ్ ఉండాలి. అంటే వాళ్ళ నుంచి మనం ఎంతో కొంత నేర్చుకుంటాం కదా. అందుకే ఇక్కడ నేను ఏదో పంతులు గారితో మాటలు కలుపుతున్నా, ఎందుకంటే మనకు తెలియంది ఏమైనా ఉంటే టక్కున అడిగినా కానీ వాళ్ళు విసుక్కోకుండా సర్లే మనకు తెలిసిన వాళ్ళే కదా, కొంచెం పరిచయం ఉంది కదా అని చెప్పి హ్యాపీగా దాని గురించి మంచిగా మనకి తెలిసేటట్టు చెప్తారు.
ఇదేమో సర్వతోభద్ర మండలి, అంటే ముప్పై మూడు కోట్ల దేవతలు ఈ మంటపంలో ఉంటారు. దానికి క్షేత్రపాలకు ఇప్పుడు అమ్మవారి ధ్వజస్తంభం కాబట్టి ఇది క్షేత్రపాలకుడు అవుతారు. ఇది.
అందరూ ముప్పై మూడు కోట్ల దేవతలకి ఆహ్వానం చేయాలి. ఒక సైడు నవగ్రహాలు, ఒక సైడు అమ్మవారి క్షేత్ర పాలకులు, అందరు దేవుళ్ళకి ఆహ్వానం పలకాలి. అంటే ముందు రోజే ఈ ప్రాసెస్ అంతా చేయాలంట. ఈ కలశాలన్నీ చూడగానే నాకు చాలా మంచిగా అనిపించింది. గుడికి వస్తేనే ప్రశాంతంగా అనిపిస్తది, ఒక పాజిటివ్నెస్, ఒక పాజిటివ్ వైబ్. ఇంకా పూజలో కూర్చోవాలి అని అంటే చాలా ఓపికనే ఉండాలి. మా ఆయనకి ఓపిక తక్కువ, కాకపోతే నా కోసం కూర్చున్నాడు, నా కోసం కూర్చున్నాడు కాబట్టి నేను హ్యాపీ. పూజలో కూర్చున్న వాళ్ళందరికీ కంకణాలు కడుతున్నారు. ఈ కంకణాలు మూడు రోజుల వరకు ఇప్పొద్దు అని అనేసరికి అందరూ షాక్. వామ్మో మేమైతే ఉండం, మేము ఇప్పుడే కంకణాలైనా ఇప్పేస్తాం కానీ మేము త్రీ డేస్ ఉండమని చెప్పారు. అంటే ఈ కంకణం కట్టుకున్న తర్వాత పిచ్చి పిచ్చి పనులన్నీ ఏవి చేయకుండా, నాన్ వెజ్ తినకుండా, ఆల్కహాల్ తాగకుండా మంచిగా నిష్టగా ఉండాలి. ఇంకా మా వాళ్ళేమో వద్దో మొర్రో అని మొత్తుకున్నారు. సర్లే ఈ ఒక్క నైట్ ఉంచుకోండి, రేపు ఈవినింగ్ వరకు ఇప్పేస్తా అని పంతులు గారు చెప్పేసరికి అప్పుడు ఊపిరి పీల్చుకున్నారు మా వాళ్ళు. నేను ఏం చేస్తే నా చిడతలి అది చేయాల్సిందే. నాకు కంకణం కట్టిండు కదా పంతులు గారు, ఇప్పుడు ఆమె కూడా కట్టాలి అని మొండికేసింది. సర్లే ఆమె సంతోషం మనం ఎందుకు వద్దనుకుంటాం చెప్పండి. ఎంతైనా మా ఆయన ఓపికకి మెచ్చుకోవచ్చు. అంటే ఆయన నా కోసం కూర్చొని ఇంతసేపు ఒక త్రీ టు ఫోర్ అవర్స్ వరకు మేము పూజలోనే ఉన్నాం. యాక్చువల్గా అమ్మాయిలు గర్భగుడిలోకి వెళ్ళొద్దు, కాకపోతే ఇంత పెద్ద పూజ చేసిన తర్వాత దేవుళ్ళందరికీ ఆహ్వానం పలికిన తర్వాత, ఆహ్వానం చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఇద్దరం అంటే భార్యాభర్తలు ఎవరైతే పూజలో కూర్చున్నారో వాళ్ళిద్దరు లోపలికి వెళ్ళి అమ్మవారికి అభిషేకం అంటే మన చేతితోనే అభిషేకం చేసిన తర్వాత ఇక్కడ ఆ వాటర్ మనం చేతి అంటే మనం ఏదైతే వాటర్ డిప్ చేసినామో మన చేతితోని పసుపు కుంకుమ వేసి ఆ వాటర్లో ఆ వాటర్ అమ్మవారికి అభిషేకం చేయాలి. ఇక్కడ నేను మా ఆయన అయితే ఇంకా అమ్మవారికి అభిషేకం చేసేసిన తర్వాత ఇంకా మా పండుగాడైతేనా అరే నాకు తీరవై నాకు తీరవై అని అంటున్నాడు. మా పండు ఫేమస్ అని మీ అందరికీ తెలుసు. వాడికి ఒక్కసారి చూపిస్తే వంద సార్లు చూపించినట్టు లెక్క. నాకు తెలిసి అమ్మవారు ఇప్పుడు మీకు కొత్తగా అనిపించవచ్చు, ఎందుకంటే పైనుంచి వెండి ఫేస్ తీసేసినాం కదా, అందుకే కొంచెం కొత్తగా ఉంటుంది అమ్మవారు. కానీ ఈ రూపమే నాకు చాలా ఇష్టం. నేను మా ఆయనే అంటే మా ఇద్దరికి పెళ్ళైనప్పటి నుంచి ఒక్కసారే హోమంలో కూర్చున్నాం. పర్సనల్గా మాకు అంటే మేమే పర్సనల్గా ఎప్పుడు హోమం చేయించుకోలేదు, అందుకే ఈసారి ఇట్లా.
ఇప్పుడు పూజలంతా అయిపోయింది కాదు, ఇప్పుడే స్టార్ట్ అయింది హోమం, ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. అందరి దేవతలకి ఆహ్వానం చేస్తున్నాం ఇప్పుడు. స్టార్ట్.
కూర్మనాదేశ్య యజమానస్య
బొంగులు, అటుకులు, ఇది హోమం పొడి.
కాట్రప్ మోతిలాల్ దేశ్య పద్మావతి దేశ్య.
బ్రహ్మణస్పదాన శృణ్వన్నోతిభిశ్చేదసాదన స్వాహా మహాగణాధిపతయే నమః. లక్ష్మీం శ్రీరసముద్దరాజతనయాం శ్రీరంగనాథేశ్వరీం నాగేర్భూతసమస్తదేవతీ దేవి రక్ష రక్షతో మాం పాహి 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 రక్ష. ఓం శ్రీ మహాలక్ష్మీ నమో నమః. మంచిగా దండం పెట్టుకోండి, కళ్ళకు అద్దుకోండి ఆ వేడి. తదనంతరం నారా.
ఇవాళ సక్సెస్ఫుల్గా ఫైనల్గా ఒక నేను మా ఆయనే మంచిగా ప్రశాంతంగా కూర్చొని గణపతి హోమం చేసినాం. అందరి దేవుళ్ళకి ఆహ్వానం పలికినాం. చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ ఇంకా అందరిది అంటే మొత్తం మూడు హోమగుండంలో మాదే మంచిగా వెలిగింది అని అందరూ షాక్ అవుతున్నారు. ఫైనల్గా ఒక టూ అవర్స్ తర్వాత హోమం కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఏంటంటే ఇక్కడ ధ్వజస్తంభం, ధ్వజస్తంభంకి మార్నింగ్ తీసుకొచ్చినాం కదా, ఇంకా నెక్స్ట్ డేకి ప్రతిష్టాపన కాబట్టి ముందు రోజు నైటే ఇట్లా దిగ్బంధన చేస్తాం. ఏమేం చేస్తామంటే ఫస్ట్ వాటర్తోనంతా కడిగేసిన తర్వాత పసుపు రుద్దేసి, దాని తర్వాత కుంకుమ చుట్టూ పెట్టేసి, నవధాన్యాలు ఒక్కొక్క పువ్వు అవన్నీ వేసుకుంటూ దర్పణతోని దిగ్బంధన చేస్తాం. అంటే ఎవరైనా ఊర్లో ఉన్న వాళ్ళు ఏదైనా చెయ్యాలి, దుష్ట శక్తులైనా సరే ఎవరైనా సరే ఏదైనా చెయ్యాలి అని చెప్పి ఈ ధ్వజస్తంభం దగ్గరికి వస్తే ఈ దర్పణం వాళ్ళ పని చేసేస్తుందంట. అంత పవర్ఫుల్ ఆ దర్పణం. అమ్ అంటే అమ్మవారి శక్తి దగ్గర ఏ శక్తి పనిచేయదు అఫ్కోర్స్, కానీ కొన్నిసార్లు వీక్ అయినప్పుడు ఇంకా ఏదైనా దుష్ట శక్తులు వచ్చినప్పుడు ఈ దర్పణం కాపాడుతుంది అని పంతులు గారు చెప్పారు. ఇంకా ఇవన్నీ పెట్టేసిన తర్వాత ఈ ఆరెంజ్ క్లాత్తోని కవర్ చేసేసినాం. ఇంకా ఎందుకు ఇంత పవర్ఫుల్ ఈ ధ్వజస్తంభం ఎందుకు అనేది నేను నెక్స్ట్ వీడియోలోనే చెప్తా. ఇప్పుడైతే ఇంకా మా వాళ్ళందరూ తెగ సేవలు చేసేసారు. దాంట్లో ఇంకా మా చిట్టి బాబు, నా చిట్టి తల్లి కూడా. అందరూ ఇంతలా సేవలు చేస్తుంటే, ఇంతలా పూజలు చేస్తుంటే మేమిద్దరం ఎందుకు చేయొద్దు అని చెప్పి ఇద్దరు పోటా పోటీకి వచ్చేసారు. పుణ్యం నాకే రావాలి అంటే నాకే రావాలి అన్నట్టు. అప్పుడే పూజలు అయిపోయింది అని అనుకోకండి. ఇప్పుడు మెయిన్ ఇదంతా మీరు క్యాజువల్గా చూసే ఉంటారు. కాకపోతే ఇప్పుడు ఏంటంటే మేము భోగిస్తాం. అన్ని పూజలు, తెలుగు పూజలు అంతా అయిన తర్వాత మా ఆచారం ప్రకారం భోగ్ కంపల్సరీ అగ్నిదేవుడికి ఇయ్యాల్సిందే. మేము అగ్నిదేవుడికి అంటే దాంట్లోనే ఇంకా అమ్మవారైనా సరే శక్తి దాగుంది అని చెప్పి ఫస్ట్ భోగ్ ఆ హోమగుండంలో బెల్లన్నం, నెయ్యి, కొబ్బరి వేసి నైవేద్యం సమర్పించిన తర్వాత మా భోగ్ కంప్లీట్ అయినట్టు, మా పూజలు కంప్లీట్ అయినట్టు. సరే, నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పులుంటే I'm so sorry. మొత్తానికి ఫైనల్గా కట్ చేసేసిర్రు. ధ్వజస్తంభం పైనుంచి లోపలికి వస్తుంది. ఎట్లా వస్తుంది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. నేనైతే ప్రతిసారి మా డాడీ నుంచే ఈ ప్రసాదం తీసుకుంటా. నాన్ వెజ్ అయినా సరే ఏదైనా సరే గుళ్ళో ప్రసాదం మా డాడీ పెడితేనే నాకు మంచిగా అనిపిస్తుంది. ఈ మధ్య మా చిట్టిబాబు మేమేం తిన్నా సరే ఆవురు ఆవురమంటూ చూస్తున్నాడు. ఇంకా ఏదో రెండు మెతుకులు ఇట్లా పెట్టేసరికి వాడికి చాలా నచ్చేసింది. ఇంత హోమంలో కూర్చున్న తర్వాత నాది నా చిటితల్లి ఫేసులు చేంజ్ అయిపోయినాయి. ఇంకా మా రూపు రేఖలు మారిపోయినాయి అనుకోండి. కొత్త డ్రెస్ అని నా చిటితల్లి డ్రెస్ ఎత్తి మరీ చూపిస్తుంది. సర్లే ఇంకా డే టూలో కలుద్దాం మరి. అప్పటి వరకు నా వీడియోస్ చూస్తూ ఉండండి.